కరపత్రం ఆవిష్కరణ. గన్నేరువరం మండల కేంద్రం గన్నేరువరంలో ఏప్రిల్ 8న చలో హైదరాబాద్ రాజ్యాంగ రక్షణ యాత్రకు తరలిరండి కరపత్రంను మాల మహానాడు మండల అధ్యక్షుడు అనుమండ్ల మల్లేశం ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేడి అంజయ్య మాట్లాడుతూ రాజ్యాంగంపై గౌరవం లేకుండా వ్యవహరిస్తున్న కేంద్ర ప్రభుత్వ తీరును ప్రతి ఒక్కరూ ఖండించాలని, అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ హక్కు ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పాలని అన్నారు. రాజ్యాంగ రక్షణ యాత్ర సదస్సుకు అధిక సంఖ్యలో తరలిరావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎలుక దేవయ్య, న్యాత శ్రీనివాస్, న్యాత రమేష్, కర్ర కొమురయ్య, న్యాత రాజేందర్, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణతో పాటు ఎన్నో సమస్యల పరిష్కారం కోసం జాతీయ అధ్యక్షులు అద్దంకి దయాకర్ అన్న గారి నాయకత్వంలో, రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ అన్న గారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు, ఆశా వర్కర్లు కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఎన్నో సమస్యల మీద పోరాటం చేసే సంఘాన్ని మీరందరూ అభిమానిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, గన్నేరువరం మండలంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, బడు బలహీన వర్గాలందరూ భారత రాజ్యాంగం కాపాడుకునే అవసరం ఉంది కాబట్టి భారత రాజ్యాంగాన్ని యాత్రను తీసుకొస్తున్న మాలమహానాడు మీ అందరి కోసం, మనందరి కోసం కాబట్టి ఈ యాత్రను విజయవంతం చేయడానికి అధిక సంఖ్యలో కులాలు మతాలకు అతీతంగా భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 2 సంవత్సరాలు కష్టపడి భారత రాజ్యాంగం రాయడం జరిగింది. భారత రాజ్యాంగాన్ని రాయడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ అయిన గురువు జ్యోతిరావు పూలే గారి అనుసంధానంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో కష్టపడ్డ విషయం కూడా మీ అందరికీ తెలుసు. కాబట్టి బడు బలహీన వర్గాలందరం చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. భారత రాజ్యాంగం కనుక లేనట్టయితే వెనుకట 50 సంవత్సరాల క్రితం మన పరిస్థితులు, మన కుటుంబాలు, మన వ్యవస్థ ఎసుంటిదో ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి పరిస్థితులు తీసుకురానికి కొంతమంది మతవాదులు, కొంతమంది వ్యతిరేకులు భారతదేశాన్ని యొక్క ఖరాబ్ చేద్దామనే ఉద్దేశంతో మాటలు మాట్లాడుతూ కులాల మధ్యలో, మతాల మధ్యలో వర్గీకరణ పేరుతో చిచ్చులు పెట్టే వారికి తగిన గుణపాఠం చెప్పే రీతిలో మనందరం ఐక్యం కావాల్సిన అవసరం ఉంది, చైతన్యం కావాల్సిన అవసరం ఉంది, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి సోదరి సోదరీమణులారా, ఈ యొక్క నియోజకవర్గానికి, మండలానికి సంబంధించిన బడు బలహీన వర్గాలు మరి కులాలకు మతాలకు అతీతంగా భారతదేశంలో సర్పంచ్ నుంచి ప్రధానమంత్రి వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే ఈరోజు అమలు పరుస్తుంది. కాబట్టి ఈ రాజ్యాంగం మనందరికీ చాలా అవసరం. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకునే అవసరం ప్రతి ఒక్కరి పైన ఉంది. కాబట్టి ఈ యొక్క యాత్ర విజయవంతం చేయడానికి హుజురాబాద్ కానీ, 5వ తారీఖు రోజు కరీంనగర్ కానీ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని తెలియజేస్తూ, మళ్ళీ మేడ్చల్లో 8వ తారీఖు జరగనున్న భారీ బహిరంగ సభలో కూడా అధిక సంఖ్యలో పాల్గొని సభను విజయవంతం చేస్తూ.